మా ఏంటి ఈరోజు చాలా ఫుల్ బిజీగా ఉన్నా వంటలతో. ఏమేం చేస్తున్నావు స్పెషల్?
ఇలా సింపుల్గా వండానా? సింపుల్గా వండాను, వెరైటీ వెరైటీగా ఉందా?
అదే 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 చూస్తున్నా.
నేను ఎప్పుడు చేసే కార్తీక మాసంలో చేసేదే చేస్తున్నాను.
అవునా?
అదైతే తర్వాత చేస్తాను.
ఆ.
ఏమిటంటే అది ఒక వనభోజనం లాంటిది.
ఆహా, ఓకే.
అది మనం తోటల్లోకి వాటిలోకి వెళ్తాం కదా, నేను ప్రస్తుతానికి ఇంట్లోనే చేసుకుంటున్నాను.
ఆ. ఉమ్.
అది ఎలా చేస్తాను అనేది చూపిస్తాను. ప్రస్తుతానికి ఏమేమి వంటలు చేశానంటే సింపులే, పెద్దగా విషయం లేదు.
ఏమేం చేసావు చూపించు.
ఫస్ట్ ఇంకో సేమియా పాయసం చేశాను.
ఓకే, పాయసం. పాయసం నాకు ఎంత ఇష్టం.
సేమియా సేమియా పాయసం కాగుతుంది.
మ్మ్.
ఇదిగో బంగాళదుంప టమాటా వండా
టమాటా కర్రీ, ఇది నా ఫేవరెట్. పులిహోర.
పులిహోరకి.
మ్మ్.
అన్నీ చేయాలి, అన్నీ వన్.
అదే చూస్తున్నా, పొద్దున్న నుంచి ఫుల్ బిజీగా ఉన్నా కదా. పచ్చడా?
దోసకాయ పచ్చడి, దోసకాయ పచ్చడి చేస్తున్నాను.
అయ్యి.
ఐటమ్స్ ఇవే.
ఆ.
ఇక అన్నం వండేసేసాను,
మ్మ్.
ఇక అన్నం వండేసేసాను. ఇవన్నీ అట్ట వన్ బై వన్ బైగా అవుతూ ఉన్నాయి.
మ్మ్.
ఏం సింపుల్గా ఉండావు పచ్చ చీర కట్టుకోవాలంటే ఇంట్లో ఉన్నాం కాబట్టి మామూలు చీర అవుతానే
అంతే, మన ఇంట్లోనే చేసుకుంటుంది.
ఇంట్లోనే చేసే వన భోజనం నేను.
ఆ, అంతే. ఆ. మా అయిపోయినాయి వంటకాలు, ఎంతవరకు వచ్చినాయి?
ఇక పులిహోర కలుపుతున్నా.
సో టేస్టీ టేస్టీ పులిహోర చూస్తుంటేనే నోరూరుతుంది నాకు. శనక్కాయ పప్పులు తాలింపు
పచ్చడి వేసాను.
చాలా.
దోసకాయ ముక్కలు కలపాలి.
మ్మ్.
దోసకాయ ముక్కలు కలపాలి.
పచ్చడి తాలింపు కూడా వేసావు అయితే.
అదే
అయితే ఏమేం చేస్తావు ఫస్ట్ నుంచి చెప్పు ఒకసారి.
ఫస్ట్ నుంచా సేమియా పాయసం,
ఆ. మ్మ్.
బంగాళదుంప టమాటా,
ఓకే.
దోసకాయ పచ్చడి, పులిహోర, అన్నము, పెరుగు, ఉప్పు, మంచినీళ్ళు.
మ్మ్. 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 మంచినీళ్ళు, తినడానికి ప్లేట్లు.
అంతే. అది ఇది ఏం పెడతాను అడగవు అసలు లంచ్ నువ్వు
నిజంగానే ఎక్కడ పెడతావు
చెప్పాక అది అదేంటి
చెప్పా నాకు కూడా. ఆ?
అది మన ఫ్యామిలీ వాళ్ళు కూడా వీడియో మొత్తం చూడాలి, చూస్తేనే తెలిసిద్ది. మధ్యలో మధ్యలో స్కిప్ చేసేదానికి అర్థం కాదు.
చూస్తా, చూస్తారు చూస్తారు.
మన ఇంట్లో వనభోజనం కూడా ఇలా చేసుకోవచ్చా అని తెలిసిద్ది.
మ్మ్. మ్మ్.
అదేందో చూపిస్తా డైరెక్ట్గా.
ఓకే.
అంటే మనకి ఎక్కడికన్నా వెళ్తానికి కుదరలేదనుకో, కుదరినప్పుడు మనం ఇలా చేసుకుంటే ఆ తిన్న ఫీలింగ్ ఉండుద్ది, ఆ మహిమ అనేది కూడా వచ్చిద్ది.
మ్మ్. మ్మ్. ఓకే.
అది పులిహోర ఇది క్యారెట్ దురుముకున్నా తింటాం.
దుమ్మాను. ఓకే అమ్మా. ఏంది ఇవన్నీ
ఏంటి ఇవన్నీ మెల్లాగా పెట్టాను అనుకుంటున్నావా?
ఎడబెట్టావింది? సెట్.
ఇలా ఎందుకు పెట్టానంటే నేను ప్రతి సంవత్సరం వనభోజనానికి అందరూ వెళ్ళి దేవుడు ఇవాళ ఆదివారం కదా, ఎలా పేరు ఎత్తకూడదు కాబట్టి దేవుడికాయ చెట్టు కింద వెళ్ళి భోజనం చేయాలంటారు కదా.
ఆ! హ్మ్.
అదేం చెట్టు ఇదిగో చూపించు సరే మన ఫ్యామిలీకి.
హ్మ్. హ్మ్.
దేవుడి కాయ తీసుకురా. ఆ చెట్టు కింద మనము కార్తీక మాసంలో భోజనం చేయాలంటారు. నాకు మన పొలం పనులకి వెళ్ళేదాన్ని కదా, నాకు కుదిరేది కాదు. కానీ అందరూ మేము అటు వెళ్ళి తిన్నాం, ఇటు వెళ్ళి తింటున్నాం అది ఇది అనుకునేవాళ్ళు.
హ్మ్.
అబ్బాయి అలాగ మనకి కుదరట్లేదు, మీరేమో చిన్నపిల్లలు.
హ్మ్.
నేను ఈ చెట్టు పెట్టుకున్న కానించి ఎక్కడైతే ఏమైంది భగవంతుడు ఏడైనా ఉంటాడని.
హ్మ్.
ఇప్పుడు ఇది చెట్టే కాదు, పెద్ద వృక్షం కాదు, చిన్న వృక్షం. ఆ చెట్టు అనేది అయితే ఇగో ఇది. ఎలా ఆదివారం పేరు ఎత్తకూడదు కానీ ఎత్తలేదు.
హ్మ్.
దేవుడికాయ చెట్టు ఇది. ఈ చెట్టు, ఈ చెట్టు అర్థమైందా?
హ్మ్. హ్మ్. అర్థమైంది అందరికి. హ్మ్.
అది అందుకని అప్పుడు నేను ఏం చేస్తానంటే వనభోజనం వల్లే ఇంట్లోనే తయారు చేసుకొని మన వనభోజనానికి ఏమైతే వండుకొని వెళ్తామో ఆ వనభోజనం అనేది ఏడా పెట్టుకుంటాను.
హ్మ్.
ఎందుకంటే అదేమో పెద్ద వృక్షం చెట్టు కింద కూర్చుంటే చిన్న వృక్షం, ఏ వృక్షం అనేది చిన్నదైన పెద్దదైన ఒకటే కదా.
హ్మ్.
అలా భావించి నేను చేసుకున్నాను. మనలో ఫ్యామిలీ కూడా చేసుకునే వాడు ఉండారో లేదో తెలియదు. మన ఫ్యామిలీని కొంచెం అడుగుతున్నాను అండి, మీలో కూడా ఇలా చేసుకునే వాళ్ళు ఉంటే మటుకు నాకు కామెంట్లో పెట్టండి. నేను ఒక్కదానే చేస్తున్నానా, మన ఫ్యామిలీలో కూడా ఎవరైనా చేస్తున్నారా, అది దేశం మీద కూడా ఉండారేమో అనుకుంటున్నాను. అది అలా చేసుకుంటానండి. ఎలా చేసుకుంటానంటే ఇదిగో వండుకున్నాం కదా పాయసం కదా, ఇంకా ఇలా చెట్టు కింద పెట్టేసాను అనుకో, ఇలా ఒక్కోటి ఒక్కోటి దోసకాయ పచ్చడి.
హ్మ్. హ్మ్.
మా అబ్బాయి దోసకాయ పచ్చడి తిన్నాడు కాబట్టి ఈ పచ్చడి కూడా పెడుతున్నా. మనం చేసుకుని అన్నీ పెట్టుకోవాలి. ఇగో ఇలా కూర
ఓకే.
ఇలా పెట్టుకొని మనం ఆ స్వామిని ఆహ్వానించి దండం పెట్టుకుంటే వాటిల్లో ఆయన మహిమ అనేది వచ్చింది.
హ్మ్. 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 హ్మ్.
ఇలా ప్లేస్ ఎక్కువ పట్టదు కాబట్టి అలా పెట్టుకుంటున్నాం. లేకపోతే మొత్తం అన్నీ ఆడే పెట్టచ్చు.
హ్మ్.
నెయ్యి సరే.
ఉప్పు, మంచినీళ్ళు అమ్మవారికి పెట్టుకోవాలి కదా.
హ్మ్.
ఇంకా ఇలా పెట్టి మనకు జనాలకు తెలియాలని, మన ఫ్యామిలీకి తెలియదేమో అని ఈ చెట్టు అనేది అర్థం కాదు కాబట్టి ఈ కాయ పెడుతున్నాను.
హ్మ్. హ్మ్.
ఈ కాయ చెట్టు ఇది. ఈ కార్తీక మాసం తినాల్సింది ఆ చెట్టు కిందే.
ఓకే.
ఇగో కాలిపోతుంది.
పాయసమా?
స్వామికి జీడిపప్పు పాయసం, సేమియా పాయసం చేశాను అయ్యా.
హ్మ్.
నేను పెట్టాల్సిందే.
హ్మ్. పెరుగు.
పెరుగు, నెయ్యి, అంతా ఉప్పు. మనం ఏం తింటామో. నేను వండుకున్న ఐటమ్స్ అన్నీ ఇవి. అసలు ఏందా లేదనుకుంటున్నారా? మీ పప్పులు, పప్పుచారులు నిన్న కాసాక పప్పుచారు అది చాలా ఉండయి, మళ్ళీ కాసినా వేస్ట్ అవుతులే అని దేవుడి వరకు సర్ది పెట్టకూడదు కాబట్టి అది పెడతలేదులే, మన ఇంట్లో తినొచ్చులే అని.
హ్మ్. హ్మ్.
ఇక నేను వండుకునే ఇయ్యే ఏం చెప్పాను, సేమియా పాయసము, సేమియా పాయసము, పులిహోర, బంగాళదుంప టమాటా కూర, దోసకాయ పచ్చడి,
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఇది చెనక్కాయ టమాటా పచ్చడి, ఇదేమో అన్నము, నెయ్యి, పెరుగు, ఉప్పు, మంచినీళ్ళు.
హ్మ్. నెయ్యి. హ్మ్.
ఇప్పుడు మనం ఏం చేయాలంటే పొద్దున యథామామూలుగా నేను పూజ చేసేసుకున్నాను,
హ్మ్. ఇప్పుడెలా చేయాలి?
దీపారాధన చేసేసుకున్నాను. పొద్దున్న చీకటితో చేసేసుకుంటాం కాబట్టి కార్తీక మాసంలో.
హ్మ్.
ఇప్పుడు ఇలా పూజ చేసేసుకున్నాను.
ఇంక ఇలా అయ్యా ఇలా పెట్టుకుని దీనికి అర్థం ఏంటంటే
హ్మ్.
తినాలి, ఆకలవుతుంది. ఇవన్నీ చూస్తుంటే చాలా బాగున్నాయి, మంచి స్మెల్ వస్తుంది. నాకు కావాలి తొందరగా కానిచ్చు. అసలుకైనా ఏంటి ఇక్కడ పెట్టుకున్నావు అన్నీ?
ఇది నేను ప్రతి సంవత్సరం చేసేదే, కానీ మీకు తెలియదు.
అవునా?
మనం కాలేజ్కి వెళ్ళాలంగా.
అదేంది?
ఎందుకంటే మీరు బళ్ళకి కాలేజీకి వెళ్ళేవాళ్ళు కాబట్టి మీకు తెలియదు.
ఆహా! ఓకే.
నేను ఈ చెట్లు పెట్టుకుని కానించి నేను ఇలాగే చేస్తున్నాను.
ఆ!
కాకపోతే మీకు దేవుడిగా పెట్టానని చెప్పేదాన్ని.
ఆ! అదంతా చెప్పేదాన్ని.
ఫస్ట్ టైం చూస్తుంది ఇప్పుడే కదా.
ఆ!
ఇలా మన vanabhojanalu కార్తీక మాసం వెళ్తానికి కుదరకపోతే ఇలా చెట్టు ఉంటే ఈ చెట్టు కొని పెట్టుకొని ఇలా పెట్టుకొని తిన్నా కూడా తిన్న అనుగ్రహం వచ్చింది. అలా చేశా.
ఓకే. నాకు కావాలి తొందరగా పెట్టు.
అది నా మనసులో నచ్చింది. మన ఫ్యామిలీలో కూడా ఉన్నారు లేదా కొంచెం కామెంట్లో పెట్టండి నాలాంటి వాళ్ళు.
నాకు కొంచెం తొందర పెట్టేసేయ్.
నేను తెలిసి చేస్తున్నానో తెలియ చేస్తున్నానో తెలియదు, కానీ నా మనసు తృప్తి కోసం నేను చేసుకుంటున్నానండి. ఇలాగా మన ఫ్యామిలీలో కూడా ఉంటే నాలాంటి వాళ్ళు ఉంటే మటుకు ఏం చెప్పాలో అర్థం కావట్లే.
కామెంట్లు చేయండి.
నాకు సర్లే.
కామెంట్ పెట్టండి.
అమ్మా! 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 అమ్మా!
మా అమ్మాయి ఆకలికు నోరు ఊరిపోతుందంట.
ఆ! పాయసం, పులిహార, పచ్చడి, బంగాళదుంప కూర. ప్లీజ్ పెట్టేసేయమ్మ తొందరగా.
ఇదిగోండి, ఇలాగే అన్నీ చేసుకోవాలి. ఒకవేళ స్తోమత లేని వాళ్ళు కూడా ఉంటారు కదండి, ఇవన్నీ చేసుకొని పెట్టుకోవాలని లేదండి. మనకు అన్నం వండుకున్న పచ్చడి పెట్టుకున్న ఏది మనం తినేది, మనం తినే ఆహారము ఏదైనా సరే పెట్టుకునేది మనం పెట్టుకోవాలి. పెట్టుకుంటే చాలా మంచిది. ఇప్పుడు ఇవన్నీ
మా కానీ మా నువ్వు.
పెడతానుండు. ఇదిగోండి, ఇప్పుడు ఇవన్నీ దేవుడి కాడ పెట్టుకున్నాం కదా, ఇవన్నీ మనం ఏ టేట్లో చేసుకున్నాం దాంట్లో అది కత్తి అది కత్తి తీసుకొని కలిపేసుకొని ఇక మనం తినేసేస్తామండి. అప్పుడు మనం ఆ దేవుడి చెట్టు కింద తిన్నట్లు లెక్క. మన ఆ తండ్రి అనుగ్రహం, ఆ అమ్మ తులసమ్మ తల్లి అనుగ్రహం ఉంది, కార్తీక దామోదర అనుగ్రహం ఉన్నట్టండి మనకి. ఆ పరమశివుడు కార్తీక శివయ్య స్వామి గౌరీదేవి అనుగ్రహం ఉన్నట్టేనండి. శివకేశుల అనుగ్రహం మనకు కలిగినట్టేనండి. ఇక ఎందుకంటే ఇలా పెట్టుకుంటే మనకు తినటానికి ఆ భగవంతుడు లోటు లేకుండా చూస్తాడు, మనకు ఆరోగ్యరీతిగా కాపాడుతాడు. ఏదో చిన్న నమ్మకే.
ఇంగో పెట్టు నాకు.
మా అమ్మాయి చూడు ప్లేట్ తీసుకొని వచ్చిందండి.
పాయసం పెట్టు. నా పాయసం.
అమ్మాయి పాయసం పెట్టాలంట. పట్టు పట్టు. మా అమ్మాయి ఆరగిస్తుంది ఫస్ట్.
బాగుంది పాయసం.
పులిహార అన్న కాదా?
నువ్వు తిను, నువ్వు తిన్నావు, తిను.
చేసుకోవాలని లేదండి. మనం ఏది తింటే అది వండుకొని పెట్టుకుంటే చాలా మంచిది. ఇప్పుడు యాత్ర వెళ్ళాలి, ఈ వనభోజనాలకి తోటలకు వెళ్ళాలి, మళ్ళీ అటుకు ఆటో మాట్లాడుకోవాలి. మనకి ఇల్లు కుదిరితే వెళ్ళొచ్చు, దాంట్లో తప్పేం లేదు. ఇల్లు కుదరని వాళ్ళు కూడా ఉంటారు కదండి. కొంతమంది చేసుకోవాలి, కొంతమంది పని బిజీల్లో వెళ్ళలేని వాళ్ళు ఉంటారు, కొంతమంది వెళ్ళలేక పరిస్థితుల్లో ఉండే వాళ్ళు ఉంటారు. అటు రకరకాలుగా ఉంటారు కదండి. అది ఎలా చెప్పాలి నాకు అర్థం కావట్లేదు. అంటే నాకు తెలిసిన వారికి నేను పొలం పనులకి వెళ్ళేదాన్ని, మా భర్త పొలం పనులకి వెళ్ళేవాళ్ళు. కానీ ఇలా పెట్టుకోవాలని నాకు ఆశ, కోరిక, చెట్టు కింద తినాలని ఉంది. ఇలా చేసుకుంటూ మొదలు పెట్టుకున్నాను నేను అప్పటి నుంచి కదా. ఈ సంవత్సరం అన్నా తోటకాడికి వెళ్ళి తిందామని అనుకున్నాను, కుదరలేదండి. ఈ సంవత్సరం కూడా కుదరలేదు. ఆ నాయన మన ఎప్పుడు అనుగ్రహిస్తాడో తోటలు తినే అనుగ్రహం, అది ఎదురు చూస్తున్నాను. అవకాశం అయిపోతాడా కానీ ఇలా పెట్టుకుంటున్నాను. మీ అందరికి నచ్చిందండి, నాకు కామెంట్లో పెట్టండి నేను చేసింది కరెక్టా కాదనేది. అది మన నాలాంటి వాళ్ళు మన ఫ్యామిలీలో కూడా ఉండాలి లేదో కొంచెం కామెంట్లో పెట్టండి. నేను ఇలా చేసుకున్నానండి, మీకు నచ్చింది అనుకుంటున్నాను. సరే అండి, ఉంటాను. మిమ్మల్ని అందరినీ ఎన్ని పెట్టి బాగా నోరు ఊరుస్తున్నట్టున్నాను. మీకు పెట్టేదానం లేదు కానీ నాకు పెట్టి పంపించేదానండి. నోరు ఊరుస్తున్నా అంటున్నాను, తుట్టుపడండి. సరే అండి, ఈ వీడియో మీకు నచ్చిందని కోరుకుంటున్నాను. చెప్పాగండి చెట్టు వాళ్ళు చిన్నగా ఉంటారు, మీకు అర్థం కాలేదేమో. ఈ చెట్టు, ఈ కాయ చెట్టు, ఈ చెట్టు, ఆ చెట్టు కిందే కార్తీక మాసం తినాలి కదండి. అందుకని చెట్టు పేరు ఎందుకు చెప్పట్లేదమ్మా అంటారేమో, మళ్ళీ చెబుతున్నాను. ఆదివారం సాయంత్రం పూట ఈ చెట్టు పేరు అని చెప్పకూడదంట, అందుకని నేను పేరు చెప్పట్లేదండి. సరే అండి, ఇలా చేసుకున్నాను, మీ అందరికి బాగా నచ్చిందండి. సరే అండి, ఉంటానండి. ఈ వీడియో నచ్చింది అనుకున్నాను. మరి ఇంకో వీడియోతో నేను కలుస్తాను.